నా పేరు doctor Bharadwaj, I'm C E O and chief doctor Fidicus Homeopathy. ఈరోజు ఒక ఇంపార్టెంట్ డిసీజ్ గురించి తెలుసుకుందాం. ఈ డిసీజ్ మెయిన్గా విమెన్లోనే వస్తుంది. దీన్ని ఏమంటామంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం, ఆర్ మోస్ట్ కామన్గా ఫిమేల్ పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం అనమాట. ఈ డిసీజ్ అనేది కామన్ విమెన్లో, చాలామందిలో విమెన్లో ఉంటుంది. సో మనకు చాలామంది విమెన్ ఏం చెప్తుంటారంటే lower part of the abdomen, ఏ ఎక్కడైతే రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఉంటాయో అక్కడ బాగా పెయిన్ఫుల్గా ఉంది, కంటిన్యూస్గా పెయిన్ ఉంది అని చెప్తుంటారు అనమాట. ఇది చాలా రోజుల వరకు ఉంటుంది. ఒక్కొక్కసారి విత్ ఇన్ వన్ మంత్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి వన్ మంత్ దాటి కొన్ని సంవత్సరాలు కూడా ఈ పెయిన్ని భరించే ఆడవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే రిపీటెడ్గా యాంటీబయాటిక్స్ తీసుకోవడం, పెయిన్ ఉన్నప్పుడు మళ్ళీ పెయిన్ రావడం. సో దీనికంతటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ఏం చేయాలి, హోమియోపతి మీకు ఎలా హెల్ప్ చేస్తుందని క్లియర్గా తెలుసుకుందాం. నార్మల్గా దీనికి వచ్చే కాంప్లికేషన్స్ ఏంటంటే పెయిన్ ఉండడంతో పాటు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, లేకపోతే ఇంకా వేరే కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. ఇవన్నీ మనం ఈ వీడియోలో పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటే ఏంటి, దీనికి మీకు ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, హోమియోపతి మీకు ఎలా హెల్ప్ చేయగలదు, మీ క్రానిక్ సఫరింగ్ అంటే రిపీటెడ్గా యాంటీబయాటిక్స్ వాడడం, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ రావడం, కాంప్లికేషన్స్కి వెళ్ళడం, ఇవన్నీ హోమియోపతి ఎలా మీకు హెల్ప్ చేయగలదని ఈ వీడియోలో మనం కంప్లీట్గా చూద్దాం. సో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిందంటే ఏంటి ఈ డిసీజ్ అనేది, ఏం కాజ్ చేస్తుంది. చాలామంది ఆడవాళ్ళకి ఏమవుతుందంటే పెల్విక్ పెయిన్ అంటాం అనమాట. పెల్విక్ పెయిన్ అంటే పొత్తి కడుపులో నొప్పి. మన పైన అబ్డామిన్ ఉంటుంది, అబ్డామిన్ కింద పార్ట్లో రెగ్యులర్గా నొప్పి వస్తుంటుంది అనమాట. వస్తూ ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తుంటారు, మెడిసిన్స్ తీసుకుంటారు, యాంటీబయాటిక్స్ తీసుకుంటారు, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. సో ఇది మెయిన్ సిమ్టమ్ అనమాట మనం చూసేది పెల్విక్ పెయిన్. దాంతోపాటు దీనివల్ల కాంప్లికేషన్స్ ఏమొస్తాయంటే ఇన్ఫర్టిలిటీ, పిల్లలు పుట్టకపోవడానికి one of the main reasons వచ్చి ఈ పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం అనమాట. అంతేకాకుండా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీ అనేది నార్మల్గా ఎక్కడ రావాలి? సో ఒక బేబీ అనేవాడు ఎక్కడ పెరగాలి అంటే యూట్రస్లో, దీన్ని గర్భసంచి అంటాం కదా, ఈ యూట్రస్లో పెరగాలన్నమాట. ఈ యూట్రస్లో కాకుండా వేరే దగ్గర పెరుగుతాడు బేబీ, ఎక్కడ? ఈ చిన్న ఫెలోపియన్ ట్యూబ్లో లేకపోతే అబ్డామిన్లో. ఇప్పుడు ఏ ఏమవుతుందంటే బేబీ బయట పెరగడం వల్ల ఇది రప్చర్ కావడం, బ్లీడింగ్ కావడం, అన్ని కాంప్లికేషన్స్ ఉంటాయన్నమాట. ఇది మనం కామన్గా చూసేది ఈ డిసీజ్లో. ఇంకోటి ఏంటంటే ట్యూబో ఒవేరియన్ యాబ్సెస్ అంటాం అనమాట. ట్యూబో ఒవేరియన్ యాబ్సెస్ అంటే ఇక్కడ చూడండి, సో ఇక్కడ కానీ ఇక్కడ కానీ పస్ ఫార్మేషన్. ఎప్పుడైతే ఇక్కడ పస్ ఫామ్ అవుతుందో దాన్ని ఏమంటామంటే ట్యూబో ఒవేరియన్ యాబ్సెస్ అంటాం. ఇవన్నీ రాంగ్ థింగ్స్ అనమాట, ఇవన్నీ ఫిమేల్లో ఉండకూడదు. సో ఇవన్నీ కాంప్లికేషన్స్ మనం చూసేది female inflammate female pelvic inflammatory డిసీజ్లో. Okay, మనం నెక్స్ట్ ఏం చేద్దామంటే అసలు ఎంతమందికి వస్తుంది? మీరు కన్నా వంద మంది ఆడవాళ్ళని తీసుకుంటే వాళ్ళ లైఫ్లో ఫోర్ టు ఫైవ్ పర్సెంట్, నాలుగు నుంచి ఐదు మందిలో ఈ డిసీజ్ అనేది వాళ్ళ లైఫ్లో ఏదో ఒక రోజు ఉంటుందన్నమాట.
బేసిక్గా ఇది డిసీజ్ ఏంటంటే ఇన్ఫెక్షన్ అంటాం. Infection of upper genital tract. Infection of upper genital tract అంటే ఏంటంటే మనకు ఒక బ్యాక్టీరియా కానీ, లేకపోతే ఒక వైరస్ కానీ, లేకపోతే ఒక ప్రోటోజోవన్ కానీ, ఒక మల్టీసెల్యులర్ పారాసైట్ కానీ, లేకపోతే ఒక ఫంగస్ కానీ ఇన్ఫెక్షన్ కావడంని అప్పర్ జెనిటల్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటాం అనమాట. ఈ జెనిటల్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కడ ఉంటుంది? Uterus, ఫెలోపియన్ ట్యూబుల్స్, ఓవరీస్. ఏంటి యూటిరస్, ఫెలోపియన్ ట్యూబుల్స్, ఓవరీస్ అంటే ఇక్కడ మనం క్లియర్గా చూద్దాం. యూటిరస్ అంటే ఏంటంటే గర్భసంచి అనమాట. గర్భసంచి ఏంటంటే ఒక బాబు ప్రెగ్నెంట్ అయిన తర్వాత పెరిగేది ఈ ప్లేస్లో, దీన్ని ఏమంటామంటే యూటిరస్ లేకపోతే గర్భసంచి అంటాం. నెక్స్ట్ ఇన్ఫెక్షన్ వచ్చేది ఎక్కడ అంటే ఈ ఫెలోపియన్ ట్యూబ్. ఫెలోపియన్ ట్యూబ్ అంటే ఏంటంటే సో ఎగ్ మదర్ నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది, స్పర్మ్ అనేది ఫాదర్ నుంచి వస్తుంది అనమాట. ఎగ్ ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది, స్పర్మ్ అనేది ఇలా వస్తుంది అనమాట, ఇక్కడ కలుస్తుంది అనమాట. ఆ కలిసే ప్లేస్ని మనము ఫెలోపియన్ ట్యూబ్యూల్ అంటాం. ఆ ఫెలోపియన్ ట్యూబ్యూల్ కూడా ఇన్ఫ్లేమ్ అవుతుంది. అదేవిధంగా ఓవరీ, ఇది ఓవరీ అంటే ఏంటంటే ఆ ఎగ్ రిలీజ్ కావాల, అండం రిలీజ్ అవుతుంది అంటాం కదా, ఆ స్ట్రక్చర్ని మనం ఓవరీ అంటాం. ఓవరీ కూడా ఇన్ఫ్లేమ్ అవుతుంది. ఇక్కడ ఇన్ఫ్లమేషన్ లేకపోతే ఇన్ఫెక్షన్ అంటే ఏం లేదు, సింపుల్. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ అంతా నార్మల్గా ఉంది, రైట్ సైడ్. ఓకే, లెఫ్ట్ సైడ్కి వచ్చేప్పటికి బాగా రెడ్నెస్ ఉంది, బాగా వాచిపోయింది, ఈ వైట్ కలర్లో ఉంది చూసినా, ఇదంతా పస్ ఫామ్ అయింది, బాగా వాచిపోయింది. సో దీన్నంతా మనం ఇన్ఫ్లమేషన్ అంటాం. ఇన్ఫ్లమేషన్ ఎందుకు వస్తుందంటే ఇన్ఫెక్షన్. ఇన్ఫెక్షన్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇదే కాకుండా అదర్ పెల్విక్ స్ట్రక్చర్స్. సో మనకు పెల్విక్ పక్కన ఏముంటుంది, ముందర బ్లాడర్ ఉంటుంది, ఇవన్నీ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటో ఏమంటున్నా అంటే పెల్విక్ పెరిటోనియం. పెల్విక్ పెరిటోనియం కూడా ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇక్కడ ఈ బొమ్మలో మీరు క్లియర్గా చూడండి, పెల్విక్ పెరిటోనియం అంటే సో మనకు మనం అబ్డామిన్ తీసుకున్నప్పుడు అప్పర్ పార్ట్ని అబ్డామిన్ అంటాం, లోయర్ పార్ట్ని పెల్విస్ అంటాం అనమాట. అప్పర్ పార్ట్లో ఏముంటుందంటే ఎస్పెషల్లీ డైజెస్టివ్ ఆర్గాన్స్ అన్నీ ఉంటాయి, మన లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ అవన్నీ ఉంటాయి అన్నమాట. లోయర్ పార్ట్లో రీప్రొడక్టివ్ స్ట్రక్చర్స్ ఉంటాయి, మనం ఇందాక చూసినట్టు యూటరస్ కానీ, ఫెలోపియన్ ట్యూబుల్ కానీ, లేకపోతే ఓవరీ కానీ ఇవన్నీ ఉంటాయి. ఈ అప్పర్ పార్ట్ని లోయర్ పార్ట్ని సపరేట్ చేసి ఒక థిన్ మెంబ్రెయిన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది సగం తీసేశారు, ఇటు సైడ్ ఆ మెంబ్రెయిన్ని తీసేశారు, ఇటు సైడ్ ఆ మెంబ్రెయిన్ ఉంది. దాన్ని ఏమంటామంటే పెల్విక్ పెరిటోనియం అంటారు. ఇటు సైడ్ ఫుల్ కవర్ అయింది. ఓకే, ఇదంతా పెల్విక్ పెరిటోనియం. దీన్ని సగం తీసేస్తే ఈ సైడ్ పిక్చర్ అనమాట. ఏదైతే పెల్విక్ పెరిటోనియం అంటామో ఇది కూడా ఇన్ఫెక్ట్ అవుతుంది. సో పెల్విక్ ఆర్గాన్సే కాకుండా పెల్విక్ పెరిటోనియం కూడా ఇన్ఫెక్షన్ రావడం. ఇన్ఫెక్షన్ అంటే ఏం లేదు, రెడ్గా అయిపోవడం, పెయిన్ రావడం, టెండర్నెస్, టెండర్నెస్ అంటే ముట్టే పెయిన్ రావడం, బాగా వాచిపోవడం, ఇవన్నిటిని మనము ఇన్ఫెక్షన్ అంటాం. ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది? బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ప్రోటోజోవన్స్ కానీ, ఫంగస్ కానీ ఏది వచ్చినా అక్కడ ఫారిన్ ఆర్గానిజం వచ్చినప్పుడు ఇన్ఫెక్ట్ అనేది అవుతుంది అనమాట. సో ఇది పెల్విక్ పెరిటోనియం మనకు ఇదే మనము ఫిమేల్ పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటాం అనమాట. ఈ డిసీజ్ వచ్చినప్పుడు ప్రాబ్లం ఏంటి? సో అలోపతిలో లేకపోతే ఈ డిసీజ్ వచ్చినప్పుడు ప్రాబ్లం ఏంటి, అలోపతి ఎలా ట్రీట్ చేస్తుంది, హోమియోపతి ఎలా ట్రీట్ చేస్తుందని మనం తెలుసుకుందాం. Okay, conventional treatment. Conventional treatment అంటే ఏంటి? ఏం లేదు, సింపుల్. అలోపతిక్ ట్రీట్మెంట్ అంటాము, వెస్ట్రన్ మెడిసిన్ అంటాము, ఇంగ్లీష్ మెడిసిన్ అంటాము. మీరు ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, లేకపోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, మీ ఇంటి పక్కన ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్ మనం కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ఏం చేస్తారు వీళ్ళంటే anti bacterial, anti fungal, anti parasitic ఇవన్నీ బాగా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మెడిసిన్. ఎప్పుడైతే పెయిన్ ఎక్కువ అవుతుందో పెయిన్ కిల్లర్స్ కూడా వాడతారనమాట. పెయిన్ కిల్లర్స్ వాడడము, యాంటీబయాటిక్స్ వాడడము, యాంటీ ఫంగల్స్ వాడడము, యాంటీ పారాసైటిక్ ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ రెగ్యులర్గా వస్తుంటాయి. ఈ కంప్లీట్ క్యూర్ అనేది ఉండదు అనమాట, రీఅక్కర్ అవుతుంది. మెయిన్ ప్రాబ్లం అదే. సో ఉమెన్కి పెయిన్ వస్తుంది, అల్ట్రాసౌండ్ తీయించుకుంటారు, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటారు, పెయిన్ కిల్లర్స్, ఫంగల్స్, పారాసైట్స్ అన్నీ వాడతారు. మళ్ళీ కొన్ని రోజులు బాగానే ఉంటుంది, మళ్ళీ వస్తుంది. అది మనం ఇక్కడ మెయిన్గా చూసే ప్రాబ్లం. దీనివల్లంతా ఏమవుతుందంటే ఇన్ఫర్టిలిటీ రావడము, లేకపోతే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, బేబీ పెరగాల్సిన దగ్గర పెరగకుండా బయట పెరిగి అబార్షన్స్ కావడము, బ్లడ్ బ్లీడ్ కావడం అబ్డామిన్లో, ఇవన్నీ మనం చూస్తామన్నమాట. అవన్నీ డిసడ్వాంటేజ్ మనకు కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో ఉన్నాయి. హోమియోపతి మీకు ఎలా హెల్ప్ చేయగలదు? హోమియోపతిలో ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, మీరు చూడండి, ఇవన్నీ చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మెడిసిన్. ఓకే, పెయిన్ కిల్లర్స్ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మీరు డిసీజ్ ప్రాబ్లమ్స్తో పాటు ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా భరించాల్సి వస్తుంది అన్నమాట. అది మనం ఇక్కడ మెయిన్గా చూసేది. ఇప్పుడు హోమియోపతి ఎలా హెల్ప్ చేస్తుందో చూద్దాం. హోమియోపతిలో మనము ఫస్ట్ మీకు ఈ డిసీజ్ వస్తే కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. క్యూర్ చేయడం అంటే మీకు ముందు ఎలా ఉందో మీ పెల్విక్ ఆర్గాన్స్ అన్ని దాన్ని తీసుకొని పోవడం క్యూర్ అంటాం అనమాట. కంప్లీట్గా రివర్స్ చేయొచ్చు. ఒక్కసారి రివర్స్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు అనమాట మనం హోమియోపతిలో. సో క్యూర్ కంప్లీట్గా రివర్స్ చేయడం, ప్రివెన్షన్ అంటే మళ్ళీ మళ్ళీ రాకుండా స్టాప్ చేయడం అనమాట. చాలా కేసెస్లో మనము అడ్వాన్స్డ్ కేసెస్లో మంచిగా రిలీఫ్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఓకే, సో కొన్ని కేసెస్లో మనం కంప్లీట్గా క్యూర్ చేయలేం, బట్ ప్రివెంట్ చేయలేం, బట్ మంచి రిలీఫ్ ఇవ్వచ్చు. అది చాలా కొద్ది కేసెస్లో, బట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో క్యూర్ చేయొచ్చు, ప్రివెంట్ చేయొచ్చు. ఇవన్నీ ఏంటి, ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా. మనం అలోపతి తీసుకున్నప్పుడు ఫుల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా, సో మనం హోమియోపతిలో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా ఈ డిసీజ్ని ట్రీట్ చేయొచ్చు. హోమియోపతి చాలా ఎఫెక్టివ్. ఎఫెక్టివ్ అంటే ఇక్కడ ఏంటంటే మీరు అలోపతి తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, ఆయుర్వేద తీసుకోండి, వేరే ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ తీసుకున్నా వాటికన్నిటికంటే ఎఫెక్టివ్గా హోమియోపతిలో పనిచేస్తుంది. అంతేకాకుండా టైమ్లీ, చాలామందికి అపోహ ఉంటుంది హోమియోపతి లేటు, హోమియోపతి లేట్, ఇవన్నీ అబద్ధాలు. సో మనకి ఇప్పుడున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అడ్వాన్స్డ్ మెడికల్ సిస్టంలో, హోమియోపతిక్ సిస్టంలో మనము మంచి టైమ్లీ రిలీఫ్ ఇవ్వచ్చు, అంటే కరెక్ట్ టైంలో రిలీఫ్ అనేది ఇవ్వచ్చు అన్నమాట. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి హోమియోపతిలో కంపేర్ టు allopathy. Next, ఎందుకు మీరు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలంటే ఒక పేషెంట్ are ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా మూడు దానిపైన డిపెండ్ అవుతుంది. ఒకటి డాక్టర్, ఓకే, ఒకటి మనం యూజ్ చేసే డ్రగ్ కానీ డివైస్ కానీ ప్రొసీజర్ ఎట్లాంటివి యూజ్ చేస్తున్నాం, ఇంకోటి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే మన దగ్గర ఎంత టెక్నాలజీ ఉంది. సో ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అందరూ మంచి ప్యాషనేట్గా ఉంటారు, క్వాలిఫైడ్ ఉంటారు, knowledgeable, experienced, competent and compassionate. అదేవిధంగా మనం డ్రగ్ కానీ డివైస్ కానీ ప్రొసీజర్ కానీ అంటే బేసిక్గా medicines, high quality medicines use చేస్తాం, బెస్ట్ ఇన్ సెగ్మెంట్. అంటే మనకు హోమియోపతిలో వేరియస్ మెడిసిన్స్ ఉన్నాయి. మనం డైల్యూషన్ అంటాము, మదర్ టించర్ అంటాము, అదే అదేవిధంగా ట్రైచురేషన్ ట్యాబ్లెట్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్ ఫామ్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క కంపెనీ వాళ్ళు ఒక్కొక్క దాంట్లో తయారు చేయడంలో ఎక్స్పర్ట్స్ అనమాట. మనం ఆ పర్టికులర్ సెగ్మెంట్లో ఎవరైతే టాప్ కంపెనీ ఉంటుందో అక్కడి నుంచే తెస్తాం మనం. సో బెస్ట్ మెడిసిన్స్ మీకు ప్రపంచంలో ఇంతకంటే better medicines home Fidicus homeopathy కంటే ఎక్కడా దొరకవు. థర్డ్ది ఏంటంటే టెక్నాలజీ. సో నార్మల్గా డాక్టర్లకు ఒక అపోహ ఉంటుంది, అంటే వేరే వాళ్ళకి డాక్టర్లు టెక్నాలజీ తక్కువ యూజ్ చేస్తాను, బట్ హోమియోపతిలో Fidicus homeopathy is the best for using technology. మనం ఈ మధ్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి కూడా పేషెంట్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. ఇన్ని అడ్వాంటేజెస్ మీకు ఫిడికస్ హోమియోపతి వల్ల వస్తాయి. నెక్స్ట్, మేము టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఇస్తాం, ఒకటి ఆన్లైన్, ఒకటి ఇన్ పర్సన్. ఆన్లైన్ అంటే మీ చాయిస్ అనమాట, జస్ట్ ఆడియోతో మాట్లాడచ్చు, లేకపోతే వీడియో కూడా కాల్ చేయొచ్చు. మీకు ఆల్రెడీ మీ దగ్గర ఏమన్నా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే అల్ట్రాసౌండ్ కానీ మాకు పంపించచ్చు. ఇంకా ఏమన్నా ఇన్వెస్టిగేషన్స్ అవసరమైతే మేము చెప్తాము. మీరు లోకల్గా చేసి మాకు పంపించిన తర్వాత కేసు మొత్తం చూసి మీకు మెడిసిన్స్ అనేవి షిఫ్ట్ చేస్తామన్నమాట. With in India three working days అవుతుంది, యూఎస్కి అయితే ఫోర్ వర్కింగ్ డేస్ అవుతుంది. అదేవిధంగా యూఎస్ ఇండియా కాకుండా ఇంకా వేరే ఏ కంట్రీ అయినా మనకు ఫైవ్ బిజినెస్ డేస్ అవుతుంది అనమాట. లేదు మీరు నియరెస్ట్ బ్రాంచ్కి వస్తారు, డైరెక్ట్గా చూపించుకోవచ్చు అంటే మీ నియరెస్ట్ బ్రాంచ్ ఏదో ఎంక్వైరీ చేసి అక్కడికి వెళ్ళి డాక్టర్స్ని కలవచ్చు. ఓకే, నెక్స్ట్ ఎలా మీరు మమ్మల్ని కాంటాక్ట్ కావాలి? W W dot F I D I C S dot com వెబ్సైట్కి వెళ్ళచ్చు, లేకపోతే ప్లస్ నైన్ వన్ ఇది India code seven double nine seven one zero one three zero three WhatsApp చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఇది మన contact details. Next, why Fidicus homeopathy? Fidicus హోమియోపతిని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలంటే we have the highest chance of health, అదేవిధంగా హైయెస్ట్ సక్సెస్. మనకు పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్లో వేరే ఏ హోమియోపతి డాక్టర్ కానీ లేకపోతే వేరే క్లినిక్ కానీ ఒక కార్పొరేట్ హోమియోపతి హాస్పిటల్ కంటే మనకు బెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, ఇది మా స్పెషాలిటీ. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏం లేదు, మీకు ఆ పర్టికులర్ డిసీజ్లో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. డెసిషన్ మీకే వదిలేస్తాం. కొన్ని కొన్ని కేసెస్లో హోమియోపతిలో కూడా మంచి ఇంప్రూవ్మెంట్ లేదని తెలిసి కూడా అది మీకు చెప్పామన్నమాట. మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత డెసిషన్ అనేది మీకే వదిలేస్తాం. Next, personal care. మనం టెక్నాలజీ అనేది బ్యాక్ ఎండ్లో యూజ్ చేస్తాం కానీ పేషెంట్తో ఎప్పుడు కమ్యూనికేషన్తో కానీ పేషెంట్ టెక్నాలజీ అనేది యూజ్ చేయము. ఎందుకంటే సో మీరు చాలామందిని చూసింటారు, మీరు ఫోన్ చేసిన వెంటనే వన్ ప్రెస్ చేయండి, టూ ప్రెస్ చేయండి అలా ఉండదు. మీరు డైరెక్ట్గా పర్సనల్ కేర్, పేషెంట్ కేర్ రిప్రజెంటేటివ్తో మాట్లాడతారు. డాక్టర్స్ కానీ లేకపోతే స్టాఫ్ కానీ మంచి పర్సనల్ కేర్ అనేది ఇస్తారనమాట. సో టెక్నాలజీ మనం బ్యాక్ ఎండ్లో యూజ్ చేస్తాం తప్పితే పేషెంట్ కమ్యూనికేషన్కి ప్యూర్లీ పర్సనల్ కేర్ అనేది ఉంటుంది. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి కాబట్టి Fidicus Homeopathy is the best for you. So మనం ఇప్పుడు పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటే ఏంటి, హోమియోపతి మీకు ఎలా హెల్ప్ చేయగలదు, మీకు పర్మనెంట్ రిలీఫ్ హోమియోపతి ఎలా తీసుకురావదని కంప్లీట్గా చూసాం. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ కండి. ఫిడికస్ హోమియోపతి అనేది మీ ముందున్న best choice for treatment of pelvic inflammatory disease. Thank you.
Fidicus Homeopathy.